N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఊరిలో, ప్రతి శాఖలో అరుణ పతాకాన్ని ఎగురవేసి ఇవాళ దున్నేవానికే భూమైన నినాదంతో ఆవిర్భవించిన కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా పేద ప్రజల హక్కుల కోసం, కార్మిక హక్కుల కోసం, కర్షకుల హక్కుల కోసం, విద్యార్థి యువజన మహిళల హక్కుల కోసం తమ ప్రాణ త్యాగాలను అర్పించిన భారత కమ్యూనిస్టు పార్టీ ప్రతి పల్లెకు, ప్రతి ఊరికి, ప్రతి వాడకు విస్తరించాలన్న ఉద్దేశంతో ఇవాళ Vemanapalli మండలంలో పార్టీ జెండా ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కామ్రేడ్ దేవరబోయిన చిన్నశంకర్ గారు ఇవాళ జెండా ఆవిష్కరించారు. అదేవిధంగా మండల కార్యదర్శి అందె పురుషోత్తం, మహేషు, బద్దంపల్లి శంకర్ తదితరులు పాల్గొన్న ఈ కార్యక్రమం ఈ మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల పట్టణంలో ఇరవై రెండవ తేదీన జరగబోయే సదస్సుకు అధిక సంఖ్యలో హాజరు కావాలని కమ్యూనిస్టు పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.